హాయ్ అండి, welcome back to our channel Sai మాట నానోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు ఏంటి అంటే కనుక, మిమ్మల్ని కాదని వదిలి వెళ్ళిపోయిన మీ ప్రేమ ఒక్క రాత్రిలోనే మళ్ళీ మీ ప్రేమను అర్థం చేసుకుని మీరే కావాలి అంటూ మీకోసం తహతహలాడిపోయి మీకోసం వెర్రెత్తిపోయి రాత్రికి రాత్రి మీ దగ్గరికి రప్పించేటటువంటి ఒక బీజాక్షరం, బీజమంత్రం. ఎంత అద్భుతమైన బీజమంత్రం అంటే ఎంత మొండివారైనా ఎంత కోపిష్టి వారైనా కూడా అలాంటి వారి కోపాన్ని తగ్గించి అలాంటి వారి కొమ్ముల్ని విరిచి వంచి రాత్రికి రాత్రే మీ దగ్గరికి చేరుస్తుంది ఈ బీజాక్షరం, మీ వశం చేస్తుంది ఈ బీజాక్షరం. ఇది సాక్షాత్తు శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి బీజాక్షరం. ఇక శ్రీకృష్ణుడికి ఇష్టమైనది అంటే చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే శ్రీకృష్ణుడు అంటేనే ప్రేమమూర్తి. గోపికలందరూ కూడా శ్రీకృష్ణుడి చుట్టూ తిరుగుతూ ఉంటారు అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఈ బీజాక్షరానికి ఎంతటి శక్తి ఉంది, ఎంత పవర్ఫుల్ అయిన బీజాక్షరం ఇది అని. ఎంతటి వారినైనా కూడా ఇట్లానే ఆకర్షించేస్తుంది. అంతటి అద్భుతమైన బీజాక్షరం ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. ఎవరైతే ప్రేమించుకున్న వాళ్ళు కానీ, భార్యాభర్తలు కానీ, వాళ్ళు మాట మాట గొడవల వల్ల కానీ, మనస్పర్ధల వల్ల కానీ, వాదులాటల వల్ల కానీ, ఇలా దేనివల్లైనా దూరంగా ఉన్నారు. మళ్ళీ కలవాలి అంటే వాళ్ళకు మొహమాటం అడ్డొస్తుంది, లేదో ఈగో అడ్డొస్తుంది, లేదో కోపం అడ్డొస్తుంది. వాళ్ళు నన్ను ఇంతటి మాట అనేశారు కదా, వాళ్లే ముందుగా రాని అని యువతల వైపు, యువతల వైపు వాళ్ళు వాళ్లే రాని అని ఇలా కాలం గడుస్తూ ఉంటుంది. కానీ ప్రేమ మాత్రం మనసులో అలానే ఉంటుంది. కానీ కలవలేక సతమతమైపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. భార్యాభర్తలు అయినా ప్రేమికులైనా ఇలా ఎవరైతే దూరంగా ఉంటారో వాళ్ళను వదిలి ఉండలేక ఉన్నాం, మళ్ళీ వాళ్ళతో కలవాలి, వాళ్ళతో మునుపటిలాగా సంతోషంగా హ్యాపీగా ఉండాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు, ఎన్నో మాట్లాడాలని ఎన్నో ప్రయత్నాలు చేసి మెసేజ్లు చేస్తుంటారు, కాళ్ళు చేసి ఉంటారు. కానీ కూడా ఫలితం అనేది రాకుండా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కొద్దిగా బెట్టు చేస్తూనో మొండి చేస్తూనో ఉంటారు, లేదా కోపంతో ఉంటారు. అలాంటి వాళ్ళు ఆ బెట్టు కానీ కోపం కానీ మొండితనం అన్నీ పోయి మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, మళ్ళీ మీ ప్రేమను అర్థం చేసుకోవాలి, మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని ప్రతి ఒక్కటిని కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి అంటే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలండి. ఇది రాత్రిపూట చేసే పరిహారం. భోజనం అంతా చేశాక ఇక మేము ఏ పని చెయ్యం, ఓన్లీ పడుకుంటాం అన్నప్పుడు మాత్రమే మీరు ఈ పరిహారం అన్నది చేసుకోవాల్సి ఉంటుంది. నైటు అంటే కూడా ఎందుకంటే ఏ చీకులు చికాకులు లేకుండా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ పని చెయ్యాలి, ఈ పని చెయ్యాలి అన్న గందరగోళం ఉండదు. అన్నీ ముగించుకొని ఒక ప్రశాంతంగా ఇక పడుకోవాలి అన్నప్పుడు మాత్రమే చెయ్యాలి. ఎందుకంటే ఎంతో శ్రద్ధతో ధ్యాస పెట్టి ఫుల్ కాన్సన్ట్రేషన్తో చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈ పరిహారం అన్నది. ఇక మీరు ఏం చేస్తారు అంటే, నైటు భోంచేశాక మొత్తంగా పనులన్నీ ముగించుకున్నాక మీరు చేయాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ మీరు ఏం చేస్తున్నారంటే మీ మనసులో ఉన్న ఆ ప్రేమ తరంగాలని, మీ ఫీలింగ్స్‌ని, మీ ఆలోచనల్ని అన్నింటినీ కూడా వాళ్ళకి ట్రాన్స్‌ఫర్ చేస్తున్నారు. మీ మనసులో ఏవైతే భావాలు కలుగుతున్నాయో, ప్రేమ తరంగాలు కలుగుతున్నాయో అవన్నీ కూడా మీ ఎమోషన్స్‌ని, మీ ఫీలింగ్స్‌ని, మీ ప్రేమని, మీ ఆలోచనలని ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ గురించి మీరు ఏది ఆలోచిస్తున్నారో ఇవన్నింటినీ కూడా వాళ్ళకు మీరు ట్రాన్స్‌ఫర్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ క్షణం మీరు ఈ బీజాక్షరం చెప్పే సమయంలో వాళ్ళ గురించి మీకు ఎలాంటి ఆలోచనలున్నాయి, ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎలాంటి ఎమోషన్స్ ఉన్నాయి, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అన్నది ఈ బీజాక్షరం తీసుకెళ్ళి వాళ్లకు చేరుస్తుంది, వాళ్లకు అందజేస్తుంది, వాళ్ళకి ట్రాన్స్‌ఫర్ చేస్తుంది. సేమ్ మీలో ఏ ఫీలింగ్స్ అయితే కలుగుతున్నాయో అవే ఫీలింగ్స్‌ని ఈ బీజాక్షరం, ఈ బీజమంత్రం అనేది వాళ్ళల్లో కలిగేలా చేస్తుంది. మళ్ళీ మీ పట్ల ప్రేమ మొదలవుతుంది. మీరు ఇక్కడ ఎంత ఫీలింగ్స్, ఎమోషన్‌తో ఉన్నారో, ఎలాంటి ఆలోచనలతో ఉన్నారో సేమ్ అలాంటి ఆలోచనలే కూడా వాళ్ళల్లో కలిగేలాగా చేస్తుంది ఈ బీజమంత్రం అన్నది. కాబట్టి చాలా చాలా శక్తివంతమైంది. కానీ బీజాక్షరం అయితే సింపుల్‌గా ఒక్కటే ఉంటుందండి. రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటి అంటే ఎంతో శ్రద్ధ పెట్టి, ధ్యాస పెట్టి, ఫుల్ కాన్సంట్రేషన్‌తో చెయ్యాలి. ఒకవేళ ఇది చేశాక కూడా మీకు ఇది జరగలేదు, మీకు వర్కౌట్ అవ్వలేదు, మీ వాళ్ళు మీకు రాలేదు అంటే ఇక్కడ ఒకే ఒక్క కారణం అండి. ఏకైక కారణం తప్ప ఇంకేముండదు. అంటే మీరు ఫుల్ కాన్సంట్రేషన్‌తో చెయ్యలేదు, మీరు ఫుల్ ధ్యాస పెట్టి చెయ్యలేదు అని అర్థం. ఒకవేళ అలా జరగని వాళ్ళు ఏం చెయ్యాలి అన్నది కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఇక రాత్రి అలా భోంచేశాక ఇక ఏ పని లేదు మేము పడుకుంటాం అని అనుకున్నాక ఒక ఏదైనా ఒక ఆసనం వేసుకుని కూర్చోండి. అలా కూర్చున్నాక మీ దగ్గర జపమాల ఉంటే ఓకే, లేదంటే ఏవైనా ఒక నూట ఎనిమిది మీకు లెక్కకి అన్నట్టు ఏవైనా పక్కన పెట్టుకోండి, లెక్క పెట్టుకోవటానికి అన్నట్టు. ఇక మీరు అబ్బాయి గురించి ఆలోచిస్తున్నారా, అమ్మాయి గురించి ఆలోచిస్తున్నారా? వాళ్ళని కళ్ళు మూసుకుని ఒక్కసారిగా ఇమాజిన్ చేసుకోండి, ఊహించుకోండి. వాళ్ళు మీ కళ్ళ ముందున్నారు. వాళ్ళ గురించి ఆలోచించండి. మా ఇద్దరి మధ్య గొడవలు పోవాలి, మనస్పర్ధలు పోవాలి, మేము ప్రేమగా ఉండాలి, ఇదివరకటి కంటే కూడా చాలా చాలా ప్రేమగా హ్యాపీగా ఉండాలి జీవితాంతం కలిసిమెలిసి అని వాళ్ళతో జీవితాన్ని ఊహించుకోండి. మీ కళ్ళ ముందు, మీ ఆలోచనల్లో, మీ మనసులో, మీ మెదడులో, మీ మైండ్లో వాళ్ళు తప్ప ఇంకొక ఆలోచన ఉండకూడదు. వాళ్ళే ఉండాలి, వాళ్ళనే నింపుకోవాలి. ఇలా నింపుకున్నాక మీ సంకల్పం చెప్పుకున్నాక వాళ్ళ నుంచి మీకేం కావాలి? వాళ్ళు తిరిగి రావాలి, వాళ్ళతో సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఇంకెప్పుడు మేము విడిపోకూడదు, మా మధ్య గొడవలు రాకూడదు. ఇలా మీ సంకల్పం చెప్పుకున్నాక ఏం చేస్తారు అంటే ఇక్కడ అబ్బాయిలకు ఒక బీజాక్షరం ఉంటుంది, అమ్మాయిలకు ఒక బీజాక్షరం ఉంటుంది. అబ్బాయి అమ్మాయి కోసం చేసినట్లయితే బీజాక్షరం శ్రమ్ అని చెప్పాలి. శ్రమ్ నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. ఇక అమ్మాయి అబ్బాయి కోసం చేస్తున్నట్లయితే క్లీం, క్లీం అనే బీజాక్షరాన్ని చెప్పుకోవాలి. ఇంతే, మీరు ఇంతకు మించి వెనక ముందు ఏమీ వద్దు. వాళ్ళ గురించి ఊహించుకుని, వాళ్ళ పేరు మనసులో తలుచుకుని, వాళ్ళ గురించి ఇమాజిన్ చేసుకుని ఈ ఒక్క అబ్బాయి అమ్మాయి కోసం చేస్తున్నట్లయితే శ్రమ్ అని, అమ్మాయి అబ్బాయి కోసం చేస్తున్నట్లయితే క్లీం అనే బీజాక్షరాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలండి. మీరు ఇలా చెప్పుకోవటం పూర్తయ్యేలోపు ఏమవుతుంది అంటే మీ మైండ్లో, మీ ఆలోచనలో ఏవైతే ఉన్నాయో, మీ మనసులో ఉన్న ప్రేమ, ఆ ఫీలింగ్స్, ఎమోషన్స్, ఆలోచనలు, వాటి తాలూకా మొత్తం తీసుకెళ్ళి మీకు కావలసిన వ్యక్తికి ట్రాన్స్ఫర్ చేస్తుంది ఈ బీజాక్షరం అన్నది. చాలా సింపుల్ అండి ఈ బీజాక్షరం. కానీ ఎంతటి అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందంటే రాత్రికి రాత్రి వాళ్ళు పడుకున్నప్పుడు మీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. ఇక ఒక్క క్షణం కూడా ఆగలేక మీకు కాల్ చేస్తారు, లేదా మెసేజ్ చేస్తారు, మనిషే నేరుగా వస్తారు రాత్రికి రాత్రి లేదా రాత్రి తెల్లవారే లోపు. ఇది హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఒక్కసారికే జరిగిపోతుందండి. మీరు ఒక్కరోజు ఇలా నూట ఎనిమిది సార్లు ఈ బీజాక్షరాన్ని చెప్పగానే ఎదుటి వైపు వాళ్ళలో మీ గురించి ప్రేమ మొదలవుతుంది. మీ ప్రేమను అర్థం చేసుకుంటారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలని తహతహలాడిపోతారు. ఒకవేళ మీకు జరగలేదు ఇది అని అంటే ఇక్కడ మీరు శ్రద్ధగా చెయ్యలేదు, ఏకాగ్రత పెట్టి చెయ్యలేదు అని అర్థం. మీరు మళ్ళీ ఏం చెయ్యాలంటే వెంటనే మొదలు పెట్టకూడదు. ఒక నాలుగైదు రోజులు గ్యాప్ అన్నది ఇవ్వాలి. ఎందుకంటే మనం ఒక మంత్రం చెప్పినా, ఒక బీజాక్షరం చెప్పినా కూడా అది ఫ్రీక్వెన్సీ అన్నది ఉంటుంది కాబట్టి, అది ఒక లింకు లాగా ఉంటుంది కాబట్టి ఆ నాలుగైదు రోజులు అవుతుంది అది కట్ అవటానికి. అప్పుడు మళ్ళీ తిరిగి ప్రయత్నించాలి మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత. అప్పుడు మీకు తప్పకుండా రిజల్ట్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది? మీరు శ్రద్ధతో, ఏకాగ్రతతో, ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసి చేసినప్పుడు మాత్రమే వస్తుంది. మీ ఆలోచనలు ఎటూ ఉండకూడదు, వాళ్లే ఉండాలి మీ మైండ్లో. ఇక ఈ క్లీం అనే బీజాక్షరం గురించి చెప్పాలంటే వశీకరణకి చాలా బాగా పనిచేస్తుంది. మనం కోరుకున్న వాళ్ళను వెంటనే మనకు వశం చేస్తుంది. మనకు ఆకర్షణ అయ్యేలాగా చేస్తుంది. ఎంత మొండివారైనా సరే మన సొంతం అయ్యేటట్టు చేస్తుంది. వశీకరణకి, ఆకర్షణకి చాలా బాగా పనిచేస్తుంది ఈ క్లీం అనే బీజాక్షరం. అలాగే శ్రీకృష్ణుడికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి ఈ బీజాక్షరం కాబట్టి చాలా శక్తివంతమైనది. అంతటి ప్రేమమూర్తి కాబట్టే శ్రీకృష్ణుడు అంతటి వశీకరణ శక్తి, ఆకర్షణ శక్తి శ్రీకృష్ణుడికి ఉంది కాబట్టే గోపికలందరూ కూడా శ్రీకృష్ణుడి వెంట ఉండేవారు, పడేవారు. అంతటి బీజాక్షరం ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నాను, షేర్ చేశాను కూడా. ఇక ఈ బీజాక్షరంతో మీరు ఈ క్లీం అని చెప్పుకున్నాక మీరు కోరుకున్న వ్యక్తి ఖచ్చితంగా మీ సొంతం అవుతారు. అది కూడా రాత్రికి రాత్రే. ఇక ఈ క్లీం బీజాక్షరం ఎంత శక్తివంతమైనదో అంతకంటే శక్తివంతమైనది ఈ శ్రమ్ అనే బీజాక్షరం కూడా. ఇక మీకు నియమ నిబంధనలు అంటూ ఏవీ లేవు. ఒక మంచి రోజు చూసి మొదలు పెట్టండి, చేసుకోవచ్చు. ఇక దుర్ముహూర్తం, రాహుకాలం ఇలాంటివి ఏం లేదు, రోజు మంచిదైతే చాలు. ఇక ఎలాంటి నియమ నిబంధనలు కూడా దీనికి లేవు. కానీ రాత్రిపూట మాత్రమే చెయ్యాలి. చేసేటప్పుడు చాలా ఏకాగ్రతగా, శ్రద్ధగా మీరు కోరుకున్న వారిని మనసులో ఊహించుకొని మాత్రమే చెయ్యాలి. అలా చేస్తేనే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా రిజల్ట్ అన్నది వస్తుంది. చెప్పాను కదా, ఒకవేళ జరగలేదు అని అనుకున్నప్పుడు మళ్ళీ ఒక మూడు నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి తర్వాత మాత్రమే మీరు ఈ పరిహారం అన్నది చేసుకోవాల్సి ఉంటుంది. చెప్పాను కదా, అబ్బాయిలకైతే ఒక బీజాక్షరం, అమ్మాయిలకైతే ఒక బీజాక్షరం. అది నేను స్క్రీన్ మీద ఇస్తాను, జాగ్రత్తగా నోట్ చేసుకొని మీరు చేసుకోండి, ఎక్కడ తప్పులు లేకుండా. అలాగే నూట ఎనిమిది సార్లు ఈ బీజాక్షరాన్ని జపించాలి అని అని గుర్తుంచుకోండి. మీరు పైకి చెప్పాల్సిన అవసరం లేదు, మీ మనసులోనే మీరు ధ్యానం చేసుకుని చెప్పుకుంటే కూడా చాలు. చెప్పుకునే ముందు మీకు ఇష్టమైన వాళ్ళని బాగా ఊహించుకోవాలి, మీరు వాళ్ళతో ఉన్నట్టు వాళ్ళను మీ కళ్ళ ముందు నిలుపుకోవాలి. అప్పుడే మీకు రిజల్ట్ అన్నది ఉంటుంది. మీరు ఇలా గనక చేశారు అంటే రాత్రికి రాత్రి తప్పకుండా రిజల్ట్ అన్నది మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.